మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is Neocare Homeopathy.
ప్రతి మనిషి జీవితంలోనూ సుఖదుఖాలు అలాగే ఆటుపోట్లు అనేవి సహజం. అయితే ఇక్కడ మనకి ఎవరికైనా సరే ఈ మొత్తం ఈ ప్రపంచంలోని ఆడవాళ్ళందరికీ కూడా ఎవరు జన్మించినా కూడా 12 రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో జన్మిస్తారు. ఎవరు ఏ జన్మించినా ఆ 27 నక్షత్రాలు ఆ 12 రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ నవగ్రహాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ నవగ్రహాల యొక్క సంచారము, స్థితి, అలాగే వాటి ఉండే ఉచ్చ నీచ స్థానాలు, అలాగే వాటికి సంబంధించిన యోగాలు, అలాగే వీటికి ఇవేవైతే జాతక ప్రకారం ఉండి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు వీటిని బట్టి, అలాగే వీటికి మధ్య మధ్యలో గోచారరీత్యా వక్రీకరణ, అలాగే స్తంభన చెందడం, ఇలా రకరకాల యొక్క గ్రహాల యొక్క మార్పులను బట్టి, అంటే వాటి యొక్క స్థానచలనాలు, వాటి యొక్క వీక్షణలు, వీటి బట్టి వచ్చే మార్పుల్ని బట్టి మనకి జీవితంలో మనకి హెచ్చు తగ్గులు ఉండడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అప్పటి వరకు చాలా బీదరికంలో ఉన్నవాళ్ళు కానీ, కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఎటువంటి మాకు దారి దిక్కు తెన్ను ఏమీ లేదు అనుకున్న వాళ్ళకి ఆ గ్రహాలు ఒక్కోసారి మార్పు వల్ల వీళ్ళకి ఎక్కువ అంటే ఒకేసారి హై లెవెల్లోకి వెళ్ళడం అనేది ఉంటుంది. ఒక్కోసారి గ్రహస్థితి బాగాలేకపోతే కిందకి పడిపోవడం కూడా అవుతుంది. అందుకనే మనకి చెప్తారు, మన కర్మ ప్రారంధం, జాతకము కర్మ ప్రారంధము, ఈ రెండింటిని బట్టి బళ్ళు ఓళ్ళు అవుతాయి, అలాగే ఓడలు బళ్ళు అవుతాయని చెప్పడం కూడా జరుగుతుంది పెద్దవాళ్ళు. కాబట్టి ఇలాంటి మనకి ఈ 12 రాసుల్లోనూ నవగ్రహాలు సంచరించడం వల్ల సహజంగా ఇచ్చే ఫలితాలు ఏమిటి అంటే ప్రతిదానికి కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి. మనకి ఒక జాతకంలో ఒక రాశి వాళ్ళకి ఈ గ్రహం ఇక్కడ ఉంటే అది సహజంగా ఇచ్చే ఫలితం. అది కాకుండా దాన్ని వీక్షించే గ్రహం ఉండొచ్చు, లేకపోతే అందుతో ఆ గ్రహంతో ఇంకొక గ్రహాల కలయిక వల్ల కావచ్చు, చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి. అందుకనే ఎలా చెప్పాలంటే చూడండి, మనకి నిప్పు ఉంటుంది. నిప్పు ఉన్నప్పుడు దాన్ని ముట్టుకుంటే కాలుతుంది, అది దాని సహజ లక్షణం. అలాగే ఈ గ్రహాలు కూడా సహజంగా ఇవి ఏ రాసుల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి కానీ చూసుకుంటే వీళ్ళకి రాసాధిపతి వచ్చి గురువు. వీళ్ళకి సహజంగా మనం భావంగానే చూస్తే భాగ్యస్థానంగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పూర్వజన్మ యొక్క పుణ్యము ఇవన్నీ కూడా మనకి ఈ నవమ భావంలో చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ నక్షత్రాలు వచ్చేటప్పటికి ధనుసు రాశిలో మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము మనకి ధనుసు రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ ధనుసు రాశికి వచ్చేటప్పటికి మనము ద్విస్వభావ రాశిగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అలా అయితే ఇక్కడ మనకి కానీ చూసుకుంటే ఈ ఏదైతే ధనుసు రాశి ఉందో ఆ ధనుసు రాశిలో నవగ్రహ సంచారాలు కానీ అంటే జన్మరాశిలో కానీ సంచరిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని తెలుసుకుంటే ఇక్కడ రవి కానీ ధనుసు రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇక్కడ వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు గౌరవాలు పెరగడం, ప్రతి వారిలోనూ ఒక ప్రతి వారి చేత కీర్తింపబడ్డము, అలాగే మంచివాడిగా ఆ ఒక ముద్ర వేసుకోవడం, అలాగే ఇతర వాళ్ళ చేత వీళ్ళు అంటే పూజింపదగిన వాడిగా వీళ్ళు చేసుకోవడము, అలాగే అధికంగా కాస్త ధనం ఎక్కువగా ఉండడము, లేదా ధన మార్గాలు ఎక్కువగా పెరగడం, లేదా వాటి కోసం ప్రయత్నించేవన్నీ కూడా సక్సెస్ అవుతూ ఉండడము, అలాగే ఎవరైతే ఈ ప్రొఫెషనల్గా అంటే ప్రొఫెషనల్గా చూస్తే వైద్య వృత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాంట్లో బాగా ఉన్నత స్థాయికి వెళ్ళడము, అలాగే వాళ్ళు చేసే విద్యలు ఉద్యోగాల్లో కూడా మంచి అనుభవం పొందడము, వాటికి సంబంధించిన వాటిల్లో కూడా అంటే ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో కావచ్చు, వేటిల్లోనైనా సరే మంచి స్థాయికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అదే చంద్రుడు కానీ ధనుస్సు రాశిలో ఉంటే పిత్రార్జితం పరంగా ఏవైతే ఉన్నాయో వాళ్ళు రావడం అంటే ఆస్తిపాస్తులు. గురువు కూడా మనకి అదే చెప్తాం కదా, గురువు కానీ జాతకంలో బాగుంటే మనకి తరతరాల నుంచి వచ్చే ఆస్తులు కలిసి వస్తాయి, లేదా వీళ్ళు ఉన్న ఆస్తులు మళ్ళీ వాళ్ళ పిల్లలకి ఇవ్వడానికి నిలబడ్డం అంటే ఏదైనా ధనం నిల్వ ఉండడం అనేది ఉంటుంది. అలాగే అనేక రకమైన కార్యక్రమాలు, సంఘ కార్యక్రమాలు, అయితే సంఘానికి ఉపయోగపడే కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, పండితుల్ని వాటిని సత్కరించడము, శుభ కార్యక్రమాలు చేసుకోవడం, నిరంతర ఆధ్యాత్మిక ధోరణిలో గడపడము, ధర్మ బద్ధమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిలోనూ పాల్గొనడం అనేది జరుగుతుంది. ఇంకా కుజుడు కానీ జన్మలో సంచారం చేస్తూ ఉంటే వీళ్ళకి ఎక్కువగా కూడా వీళ్ళకి ప్రతి పనిలోనూ కాడు చాలా నిర్భయత్వంగా వెళ్ళడం, పని ఏదైతే అదే అయ్యిద్ది, ఏ పని అయినా కూడా నేను ఎదుర్కోగలను, నేను సాధించగలను అనే ఒక ధీమాతో ముందుకు వెళ్ళడం, వాళ్ళకి ఒక ఉన్నత స్థాయి వ్యక్తుల్లో అంటే ఇప్పుడు ఉన్న వాటి ప్రకారంగా కానీ చూస్తే ఒక రాజకీయ పరంగా ఒక మంచి ఎదుగుదల ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఉండడము, అలాగే వీళ్ళకి ఎప్పుడైతే వీళ్ళ స్థాయి పెరుగుతూ ఉంటుందో అలాగే వీళ్ళతో పాటుగా వీళ్ళ స్థాయితో పాటుగా వీళ్ళకి శత్రువులు కూడా పెరుగుతూ ఉండడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే ప్రతి పని అంటే వీళ్ళు చేసే వాటిల్లో ప్రొఫెషనల్లో మంచి అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ తయారవ్వడం, ఎలాంటి సమస్యలు లేకుండా వాళ్ళు చేసే వృత్తుల్లో మంచి ప్రావీణ్యత సంపాదించడం అనేది జరుగుతుంది. ఇంకా బుధుడు కానీ ఇక్కడ ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇక్కడ మంచి విద్వాంసుడు అవ్వడము, అలాగే సంగీతము, సాహిత్యము ఇలాంటి వాటిపై మంచి అవగాహన, అలాగే ప్రభుత్వం నుంచి సత్కారాలు, సన్మానాలు, వాళ్ళ యొక్క నుంచి అవార్డులు, రివార్డులు పొందడము, వాళ్ళచే కీర్తింపబడ్డము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే గురువే తన స్వక్షేత్రంలో కానీ ఉంటే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఏమవుతుంది అంటే మంచి ధనవంతుడు, అదృష్టవంతుడు అవ్వడం, మంచి సేనానాయకుడుగా లేకపోతే ఒక మంచి పరిపాలనా దక్షత కలిగిన వాడు అయి ఉండడం, ప్రతి పనిలోనూ కూడా అది తను ఉండే వృత్తిని బట్టి ఆ వృత్తిలో ఉండే సర్కిల్లో మంచి పరిపాలన కలిగి ఉండడం, మంచి తెలివితేటలు, సూక్ష్మ బుద్ధి, గ్రహణ శక్తి ఎక్కువగా ఉండడం ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే శుక్రుడు కానీ ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉంటే ఎప్పుడూ కూడా మంచి అలవాట్లు. కారణం శుక్రుడు ఇక్కడ రాక్షస గురువైనా కూడా ఉండే స్థానం గురుస్థానం కాబట్టి, అంటే దేవగురు స్థానం కాబట్టి ఎక్కువగా అధర్మానికి ఎక్కువగా పీట వేయడం అంటూ ఏమీ ఉండదు. ఎప్పుడూ ధర్మబద్ధమైన కార్యక్రమాల గురించి, ఎప్పుడూ సద్గుణాల గురించి, ఎప్పుడూ సద్గుణాలతో కూడి ఉన్న వ్యక్తుల గురించి చర్చలు చేయడమే జరుగుతుందే కానీ ఎక్కువగా అధర్మానికి తోవ ఉండదు. అలాగే ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. భార్యాభర్తలు, అలాగే పిల్లలు వీళ్ళ విషయాల్లో అనుకూలత ఎక్కువగా ఉంటుంది. సమాజం కీర్తింపబడే విషయాల్లో ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. ఇంకా శని భగవానుడు కానీ ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉంటే ఎక్కువగా కూడా వీళ్ళకి అంటే కుటుంబం అంటే వీళ్ళకి ఏర్పడే కుటుంబం కూడా వీళ్ళని అర్థం చేసుకుని వీళ్ళ యొక్క మంచి చెడుల్ని యొక్క అర్థం చేసుకుని కష్ట సుఖాలను అర్థం చేసుకునేలాగా భార్య కానీ భార్యా బిడ్డలు కానీ వీళ్ళందరూ కూడా రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కువగా ఇతరుల యొక్క ధనాన్ని మీద ఆశ ఎక్కువ కలిగి ఉండడం అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది. అయితే అవి అన్ని వేళలా మంచిది కాదు కాబట్టి అలాంటి విషయాలు అంటే ఏదైనా సరే స్వశక్తి మీద నిలబడాలి అనేది మాత్రం ఆలోచించుకోవాలి. ఇంకా రాహువు కానీ ఉంటే ఎక్కువగా మంచిగా గురుచండాల యోగంగా రెండు కలిసి ఉంటే గురుచండాల యోగంగా చెప్తాం. అలాంటి రాహు వచ్చి గురుస్థానంలో ఉన్నా కూడా కొంత అనారోగ్య సమస్యలు, సరియైన అవగాహన లేకపోవడం, అవగాహన లేకపోవడం వల్ల నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవడం, ఒక నిర్ణయం మీద నిలబడలేకపోవడం, ప్రతిదానికి భ్రమకు లోనైపోతూ ఉండడం, అంటే అక్కడ ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం స్టాండర్డ్గా లేకపోవడం, మళ్ళీ దాని గురించి ఒక చర్చ జరగడం, దాని మీద ఏవో అపోహలు అల్లేసుకుంటూ ఊహలు అల్లేసుకుంటూ ఉండడం, తద్వారా వెంటనే నిర్ణయాన్ని మార్చేసుకుంటూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా కేతువు కానీ ఉంటే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ గురుస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ జీవి పుట్టినందుకు ఎటువంటి సార్థకత ఉండాలి, ఎటువంటి మార్గంలో వెళ్తే జీవుడు ఉద్ధతిని పొందుతాడు అంటే ఎక్కువగా వైరాగ్య చింతనతో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి దానికి కూడా సరే జరిగేదేదో జరిగిపోతుంది అనే భావంతో ఎంత చెడు జరిగినా కూడా ఒక స్టెబిలిటీగా ఉండడం అనేది ఉంటుంది. స్థిరమైన చిత్తముతో ఆ యొక్క వ్యక్తి ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి నవగ్రహాలు వీళ్ళ జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు ఇటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి అయితే వీటికి సంబంధించి ప్రతిరోజు కూడా ఎవరికి ఏ గ్రహం వీళ్ళకి ఆ జన్మలో సంచరిస్తున్నప్పుడు అనుకూలంగా లేదో వాటికి సంబంధించిన నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం అనేది ఉత్తమం. అలాగే వీళ్ళకి దానికి ఎన్నిసార్లు చదువుకోవాలనేది కూడా పంచాంగంలో రాసి ఉండడం అనేది జరుగుతుంది. అది కూడా చూసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.